హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజైతే మనం పనసకాయ కర్రీ అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి. చిన్న కొబ్బరి బోండం అంతా పనసకాయ అయితే తీసుకోండి. నేను మా పుట్టింటి నుంచి అయితే ఈ పనసకాయ అయితే తీసుకొచ్చాను. చూడండి, కొయ్యటం కూడా చూపించాను నేను మీకు వీడియోలో అయితే చూడండి. ఇలా మనం పనసకాయ అయితే తీసుకుని నీట్గా కడగండి. ఫస్టే నీట్గా కడుక్కుని ఇప్పుడు దీన్ని తొక్క అంతా చెక్కేసుకుందాం. చూడండి, జిగురు ఉంటుంది కదా. ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేసుకుని చేతుల నిండా రాసుకుని చాకుకు రాసుకుని ఇలా తొక్కంతా తీసేయండి. తొక్క నీట్గా ఇలా మనకి కర్బూజకాయ, పుచ్చకాయ ఎలా అయితే తీస్తామో అదే విధంగా తొక్కంతా తీయండి. తీసిన తర్వాత నీట్గా పీసులన్నీ కట్ చేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్, కష్టమేమీ ఉండదు. కానీ కష్టం అనుకునే వాళ్ళకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కర్రీ చేసిన తర్వాత కష్టం అనుకోకుండా తొక్కైతే తీయండి. కొంచెం గట్టిగా ఉంటుంది. జిగురు అయితే చూడండి ఎలా అయితే ఉంటుందో, చిన్న లేత పనసకాయ. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టి చేతులన్నీ కూడా ఇలా తుడిచేసుకోండి. ఓ క్లాత్ పెట్టుకుని నీట్గా అయిపోతుంది, ఎక్కడ ఏమీ ఉండదు. చాకు కూడా కొంచెం ఆయిల్ రాసి ఇలా అయితే క్లాత్తో నీట్గా తుడవండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకుందాం. రెండు చెక్కలు చేసుకుని నేను ఒక చెక్క అయితే కర్రీ చేయబోతున్నాను. ఇంకొక చెక్క అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. మనకి ఏది కావాలితే అది చేసుకోవచ్చు నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే నేను చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేస్తున్నాను. మయంగా గట్టిగా బొండు అంటారండి, అది వస్తుంది. దాన్ని అయితే తీసేయండి నీట్గా. ఇలా నీట్గా బొండు తీసి పక్కన పాడేసి చూడండి, మనకి చికెన్ పీసులు ఎంత పెద్దవి ఉంటాయో ఆ సైజులో కట్ చేసుకోండి. చాలా బాగుంటాయి. మీకు ఎంత పెద్ద సైజు ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీ కన్నా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇలా నీట్గా పీసులన్నీ కూడా కట్ చేయండి. ఎక్కడ గింజలున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇవైతే పక్కకు పెట్టుకుందాం. చూడండి, చక్కగా అయిపోయినాయి కదా. వావ్! ఇప్పుడు మిక్సీ బౌల్ అయితే తీసుకుని వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, చూడండి లవ్ మొగ్గలు 4. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేయండి. మెత్తగా ఇలా అయితే మిక్సీ పట్టుకోండి. బరక బరకగా మెత్తగా ఉండాలి. ఆయిల్ అయితే పెట్టుకోండి. ఇలా ముక్కలన్నీ కూడా వేయించేసుకోండి.
ఈ ముక్కలు బాగా డ్రై అవనివ్వండి. మనం కర్రీ చేసేటప్పుడు బంగాళాదుంప ముక్కలు ఎలా వేపుతామో, బజ్జీలు ఎలా వేపుతామో ఆ విధంగా అయితే వేగనివ్వండి. పర్ఫెక్ట్గా మంచి కలర్ రావాలి, బాగా కుక్ అయిపోతాయి. చాలా టేస్టీ అండి. చికెన్ కర్రీ కన్నా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే చిన్న పీసులు పెద్ద పీసులు అన్నీ వేసి బాగా వేపుకోండి. మంచి కలర్ వచ్చేస్తాయి చూడండి. ఇప్పుడు చూడండి, బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతున్నాయి. చాలా ఈజీగా కుక్ అయిపోతాయి చూడండి. ఈ లోపల మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే 10 కట్ చేసుకున్న, ఆనియన్స్ అయితే 4 కట్ చేసుకున్నా. ఇలా కట్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే బాగా డ్రై అయిపోయినాయి. మనం ఇప్పుడు ఈ పీసులన్నీ కూడా తీసేసుకుందాం. ఆయిల్ ఫుల్గా ఉండకూడదు, హాఫ్ ఉండకూడదు, మీడియంలో పోసుకోండి. ఆయిల్ అయితే మనకు బాగా వేగాలి. ఇలా అయితే మొత్తం తీసేసుకోండి. ఆయిల్ ఒక చుక్క లేకుండా బాగా నీట్గా ఇలా అయితే తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చిన్న లేత పనసకాయ అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ నోరూరించే పనసకాయ కర్రీ. చూడండి, ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేపేసుకుందాం. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. చూడండి, ఇలా అయితే వేపేసుకోండి. చూడండి, కలరు బాగా చేంజ్ అవ్వాలి. ఆయిల్ మీడియంలో వేసుకోండి, మీకు ఎంత తగినంత వేసుకోవచ్చు. ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం వేయించుకున్న ముక్కలన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. పొరలు పొరలు లాగా, సిప్స్ లాగా చాలా టేస్టీ ఉన్నాయండి. ఊరకనే కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉన్నాయి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఇలా చిన్ని పనసకాయ తెచ్చుకొని నేను ఎలా అయితే మీకు వీడియో చూపిస్తున్నానో అదే విధంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం పనస ముక్కలన్నీ వేసిన తర్వాత కల్లుప్పు యాడ్ చేసుకోండి, పసుపు, కారం తగినంత కారం. నేను 3 స్పూన్లు కారం అయితే యాడ్ చేస్తున్నా. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అన్ని పేస్ట్. చూడండి, ఇప్పుడు కస్తూరి మేతి కూడా ఇలా పొడుములాగా నలిపేసి వేసుకోండి. చికెన్ మసాలా పొడిలో 2 రకాలు అయితే నేను యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా నేను 2 రకాలు యాడ్ చేశాను. మీరు కూడా నేను చూపించిన విధంగా మీరు తయారు చేసుకోవాలని కోరుకుంటున్నా. నేను మీ రజనీని. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. చేసిన కర్రీ అంతా కూడా చూడండి మంచి కలర్ వచ్చే వరకు కొంచెం కుక్ చేసుకుందాం. పైకి కిందకి బాగా మిక్స్ చేయండి. చూడండి మంచి కలర్ వచ్చిన తర్వాత మిక్సీ బౌలు తీసుకుని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని నీట్గా మిక్సీ బౌలు కడిగి పోయండి. చూడండి ఇప్పుడు మనం 10 నిమిషాలు కుక్ చేసుకుందాం. ఆల్రెడీ మనం ఆయిల్లో వేపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకుని ఇలా అయితే బాగా ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కర్రీ అయితే 5 నిమిషాల్లో అయిపోతుందండి. మనకి ముక్కలన్నీ ఆయిల్లో వేగిపోయినాయి కదా, చాలా టేస్టీ. అసలు ఒక్కసారి మీరు ట్రై చేయాల్సిందే. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. టేస్ట్ అయితే సూపర్. నోరూరించే పనసకాయ కర్రీ. చూడండి ఇప్పుడు రైస్ పెట్టుకుని టేస్ట్ అయితే చూసేద్దాం. నాకైతే చాలా నచ్చేసిందండి. నేను 3 పీసులు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అసలు పీసులు ఉన్నాయండి పొరలు పొరల కింద, చికెన్ కన్నా టేస్టీగా ఉన్నాయి, చికెన్ కన్నా మెత్తగా కుక్ అయినాయి. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పేది కాదు, మీరు ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ అయితే పెట్టండి. చాలా సూపర్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కంపల్సరీగా కామెంట్ పెడతారని ఎదురు చూస్తున్నా. వావ్, తినే కోది తినాలనిపిస్తుందండి. పొరలు పొరల కింద ఉంది. అద్భుతం, అమోఘం. అసలు మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఒకే ఒకసారి ట్రై చేయండి. చాలా స్మూత్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. సూపర్. అసలు ఎంత బాగా కుక్ అయిందంటే చంటి పిల్లల కాడించి 1 సంవత్సరం పాప కాడించి 90 ఏళ్ళ బామ్మ దాకా తినేయొచ్చండి. నేను చూపించిన విధంగానే మీరు కర్రీ అయితే తయారు చేసుకోండి. లొట్టలు వేసుకుంటూ తింటారు. నా వీడియోనే చూసి మీరు రెడీ చేసుకోవాలని కోరుకుంటున్నా. Bye bye.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మీకు పీస్ కూడా దగ్గరికి చూపిస్తా. వావ్, చూడండి ఎంత బాగా కలర్ఫుల్ అయితే చాలా బాగుంది. Bye bye.